చిన్నశంకరంపేట మండలం చందన్‌పేట గ్రామంలో ఆషాఢ మాసంలో ముత్యాలమ్మకు బోనాలు సమర్పించిన భక్తులు అంగరంగ వైభవంగా బోనాల ఉత్సవాల్లో కుల మతాలకు అతీతంగా ఘనంగా నిర్వహించడం జరిగింది. అమ్మవారి కృప కటాక్షం గ్రామానికి ఎల్లప్పుడూ ఉండాలని, ప్రతి ఏటా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తామని, నిర్వహించిన తెల్లారి వనభోజనాలకు వెళ్తామని.
ఈ సంబరాలు బోనాల పండుగ మా చుట్టుముట్టు మండలాలు ఎప్పుడు కూడా లేవు. మండలాలు కాకముందు సుమారు 50-60 సంవత్సరాల నుంచి మాకు బుద్ధి తెలిసిన నుంచి కూడా ఇక్కడ ఈ కార్యక్రమం జరుగుతుంది. శ్రావణంలో బోనాలు తీయడము, తెల్లవారి వంటలకు పోవడం జరుగుతుంది. వాస్తవానికి ఈ మధ్యలో కొద్దిగా చేంజ్ చేసినాము. ఆషాఢంలో బోనాలు తీయడము, మళ్ళీ తెల్లారి వంటలకు పోవడం స్టార్ట్ చేసినాము. అప్పుడు మా పెద్దలు పూర్వీకులు ఏంటంటే ముత్యాల పని చేయవట్ల, అక్కడ హైదరాబాద్లో మహంకాళమ్మ దగ్గర బోనాలు చేస్తున్నారు, మనం కూడా ఇక్కడ జరుపుదామనే ఉద్దేశంతోనే అప్పుడు ఇక్కడ స్టార్ట్ చేసుకున్నారు. అదే విధంగా కొనసాగుతుంది. ఇప్పటికి మాకు తెలిసి నుంచి 60 సంవత్సరాలు అయింది. అప్పుడు నిరంతరం కొనసాగుతూనే ఉంది. మమ్మల్ని చూసి కూడా ఇక్కడ ప్రతి వేరే గ్రామాలలో కూడా స్టార్ట్ చేసారు. ఎంతో సంతోషదాయకం. మరి ఇది ఎప్పటికీ కొనసాగించాలని మనవి చేసుకుంటూ.
సో సుమారు 60-70 సంవత్సరాల నుంచి ఇక్కడ మూడు గుళ్ళు ఉండడం జరుగుతుంది. పోచమ్మ, ముత్యాలమ్మ మరియు దుర్గమ్మ గుడి మూడు స్థాపించడం జరిగింది. గతంలో చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ పెద్దలు శ్రావణ మాసంలో బోనాలు తీస్తుండే. ఈ విధంగా చెప్పాలంటే ఆల్మోస్ట్ అన్ని కులాలు కూడా ఇక్కడ ఈ శ్రావణ మాసంలో బోనాలు తీస్తాయి. ఈ మధ్యలో మేము ఏం చేసామంటే మేము కూడా సేమ్ మహంకాళమ్మ హైదరాబాద్లో తీసినట్టుగా ఆషాఢ మాసంలో తీయడం జరుగుతుంది 5 సంవత్సరాల నుంచి. అందుకొరకే అందరూ కూడా దీనికి గ్రామ ప్రజలు అందరూ కూడా సహకరించి ఈ యొక్క అమ్మవారి బోనాల ఊరేగింపుకు విజయవంతం చేస్తారు. ఎందుకంటే మా దగ్గర ఎప్పుడు కూడా ఇలాంటి గొడవలు కావు. అందరం ఏకతాటిగా ఉండి ఈ బోనాలు ఉత్సవంగా తీస్తామని ఈ యొక్క అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాము. అదేవిధంగా ఇప్పుడు కానీ ఇక్కడ బోనాలు తీసే తెల్లారి వనభోజనం కూడా జరుగుతుంది. అదేవిధంగా కొన్ని సంవత్సరాల నుంచి బోనాలు తీస్తే కూడా వర్షాలు పడతాయి కాబట్టి ఈ యొక్క అమ్మవారి కృప ఖచ్చితంగా గ్రామ ప్రజలు ఉండాలని, ఈ యొక్క అమ్మవారి ఆశీస్సులు మా గ్రామ ప్రజలకు, మన చుట్టూ గ్రామంలో వర్షాలు పడాలని కోరుతున్నాను. తల్లికి, మాతాకి, ముత్యాలమ్మ మాతాకి.
ఆషాఢ బోనాల శుభాకాంక్షలు. చందన్‌పేట గ్రామంలో ప్రతి ఇంటి ఇంటికి పోచమ్మ, ముత్యాలమ్మ, దుర్గమ్మకు బోనం చేయడం, ఆషాఢ మాసం బోనం చేయడం జరుగుతుంది. ఈ విధంగా గ్రామస్తులందరం కూడా ఏకతాటిపై ఉండి ఏ వర్గాలు కానీ విభేదాలు ఎలాంటివి లేకుండా కలిసికట్టుగా అందరం ముందుకు కలిసి బోనాలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా బోనాలు తెల్లారి కూడా మేము అందరం కలిసికట్టుగా ఇదే విధంగా వనభోజనం కూడా చేయడం జరుగుతుంది. గత కొన్ని సంవత్సరాల నుండి వస్తున్న సాంప్రదాయాన్ని మేము కూడా కొనసాగిస్తున్నాం ఇదే విధంగా. కాబట్టి మరోసారి గ్రామ ప్రజలకు ఆషాఢ బోన శుభాకాంక్షలు.